భారత జాతి పరాక్రమ దివసగా జరుపుకునే నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని నేతాజీ సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం భద్రాచలంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక తాతగుడి సెంటర్లో గల నేతాజీ విగ్రహానికి తొలుత ముఖ్య అతిథిగా హాజరైన టౌన్ ఎస్ఐ సతీష్తో పాటు కంచెల గోపన్న సేవా సమితి ఫౌండర్ చైర్మన్ దగ్గుపాటి విజయగోపాల్ పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సతీష్ మాట్లాడుతూ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఆర్మీని ఏర్పాటు చేసిన నేతాజీ స్వాతంత్రోద్యమానికి స్ఫూర్తిగా నిలిచారంటూ భారత స్వాతంత్ర సాధన దిశగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ బండారు శరత్, ఫిరోజ్, బచ్చు ప్రసాద్, బెజవాడ రాజు, రామారావు, చిన్నారులు పాల్గొన్నారు. ఇలా ఉంటే స్వాతంత్ర సమరయోధులు దగ్గుపాటి రాధాకృష్ణారావు ఆధ్వర్యంలో గత దశాబ్ద కాలం క్రితం జరిగిన కార్యక్రమంలో ఇప్పటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అప్పట్లో తాతగుడి సెంటర్లో నేతాజీ విగ్రహావిష్కరణ గావించగా నాటి నుంచి సుభాష్ చంద్రబోస్ జయంతితో పాటు స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహిస్తుండటం, వాటికి ముఖ్య అతిథులుగా పోలీసు అధికారులు హాజరవుతుండటం విశేషం.